Our hearts beat to the city.
ఎవరికైనా ఫస్ట్ హౌస్ అనేది ఒక డ్రీమ్ కమ్ ట్రూ లాంటిది. అందులో ఫుడ్ ఏదైనా తీసుకుంటే ఆర్ స్పూన్ జ్యూస్ తాగితే ఇంకా డేకి అదే ఎక్కువ అన్నట్టుగా. సో సిచ్యువేషన్ కొంతవరకు అర్థమైంది మాకు. మన పూర్వజన్మల కర్మ ఫలితం మనం అనుభవించక తప్పదు. ఇదంతా చెప్పడానికి రీజన్ ఏంటంటే నాకు కొంచెం రిలీఫ్ దొరుకుతుంది. హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Maanvi Srikanth Vlogs. So చాలా రోజుల తర్వాత ఇలా మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇన్ని డేస్ నేను వీడియోస్ చేయకపోవడానికి రీజన్స్ చాలా ఉన్నాయి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నా లైఫ్లో చాలా స్ట్రగుల్స్, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్. ఆ సిచ్యువేషన్స్ ఏంటి అన్నది, దేనివల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నా అన్నది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు ఇలా మీ ముందుకు వచ్చాను. So exactly ten months back నేను మన హౌస్ అప్డేట్ అని ఒక వీడియో అప్లోడ్ చేశాను. నేనే ఇంటీరియర్స్ చేసుకోవడం వల్ల డ్రాయింగ్స్ చేయడం, డీటెయిల్స్ అండ్ డిజైన్. ఇప్పుడు నేను ఇంటీరియర్ డిజైన్ ఆర్కిటెక్ట్ అయితే మా ఆయన నా క్లయింట్ అన్నమాట. సో నాకు నచ్చిన డిజైన్ చేసినా కూడా ఇద్దరికి మ్యూచువల్గా మ్యూచువల్ అండర్స్టాండింగ్తోని డిజైన్స్ చేంజ్ చేయించుకొని చాలాసార్లు చేంజ్ చేసుకున్నాము. సో నేను డ్రాయింగ్స్ చేయడంలో, డిజైన్ చేయడంలో అండ్ మళ్ళీ ఎవ్రీ డే సైట్కి వచ్చి విజిట్ చేయాలి అంటే మనం చేసిన ఇంటీరియర్స్ ప్రాపర్గా అవుతున్నాయా అవ్వట్లేవా, ఎక్కడన్నా మిస్టేక్ చేస్తున్నారా, ఇన్ కేస్ మిస్టేక్ చేస్తే మళ్ళీ వాటిని తీపిచ్చో లేదంటే ఏదో ఒక రకంగా సొల్యూషన్ చూసి దాన్ని సెట్ చేయడము, దీంట్లో చాలా బిజీగా ఉండే. ఆఫ్టర్ that అంటే ఇంటీరియర్స్ అయిపోయేసరికి హౌస్ వార్మింగ్ అనుకున్నాము. హౌస్ వార్మింగ్ చెయ్యాలా వద్దా అన్నది పెద్ద రీజన్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు మేము బరోడాలో ఉంటామని. సో ఎవరికైనా ఫస్ట్ హౌస్ అనేది ఒక డ్రీమ్ కమ్ ట్రూ లాంటిది. అందులో ఇంటీరియర్ డిజైనర్కి ఇచ్చి మనం చేయించుకుంటేనే అందరికీ కొంచెం చూపించాలి అన్నది ఉంటుంది కదా. సో ఓన్గా నే మేము కష్టపడి డిజైన్ చేయించుకున్నాం. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇది చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు వాళ్ళ హౌస్ విషయంలో. అంటే ఎంత డీటెయిల్గా ఉంటాము అని అంటే ప్రతి ఒక్కటి, ప్రతి చిన్న డీటెయిల్ దగ్గర నుంచి చాలా కేర్ తీసుకొని చేసుకున్నాము. అదొక అదొక ఎపిసోడ్, దాని గురించి సపరేట్గా మాట్లాడుకుందాం, హౌస్ వార్మింగ్ గురించి. సో అదే అది అయిపోయింది, జూలై ట్వంటీ ట్వంటీ టూలో అయ్యింది. ఆఫ్టర్ that అయిపోయిన తర్వాత ఏమైందంటే తెలిసిన వాళ్ళదే ఫామ్ ఉండే, architecture and interior firm. So దాంట్లో ఆఫర్ వచ్చి ఉండే. నేను ఇమీడియట్గా మన హౌస్ వార్మింగ్ అయిపోయిన విత్ ఇన్ ట్వంటీ డేస్లో నేను జాబ్ జాయిన్ అయిపోయినా. సో జాబ్ జాయిన్ అయితే మీకు తెలిసిందే, మార్నింగ్ ఇంట్లో చేసుకొని అండ్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ నైట్ అంటే ఈవినింగ్ సెవెన్ థర్టీకి ఇంటికి వచ్చి మళ్ళీ అంటే తినడానికి చేసుకోవాలి కదా, చేసుకొని తినేసరికి ఇంకా ఫుల్ డే ఆక్యుపైడ్ అనమాట. అసలు టైం ఉండేది కాదు. ఎంత వీడియోస్ చేద్దామని ట్రై చేసినా కూడా వర్క్తో ఫుల్ ఫుల్ బిజీ అయిపోయినా. సో అలా వీడియోస్ చేయలేకపోయినా. అండ్ అలా జ కంటిన్యూ అవుతుంది జర్నీ. అండ్ మా నాన్నకి ఒక five six years back cancer attack అయింది. నా మ్యారేజ్ అయింది, అది టూ థౌజండ్ ఎయిటీన్లో మ్యారేజ్ అయింది. ఆ ఇయర్లోనే తెలిసింది నాన్నకి త్రోట్ క్యాన్సర్ ఉంది అని. సో అది రికవర్ అయింది, దానికి మొత్తం డయాగ్నోసిస్ అయిపోయింది, పూర్తిగా రికవర్ అయిపోయింది నాన్న. హౌస్ వార్మింగ్కి వచ్చినప్పుడే యాక్చువల్లీ ఇక్కడ ఫుడ్ మేమేమనుకున్నాము, ఇక్కడ అంటే వెదర్ చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకి వేరే అంటే అన్కంఫర్ట్గా ఉంటుంది కదా. సో హౌస్ వార్మింగ్ అప్పుడు నాన్న వచ్చినప్పుడు అసలు ఫుడ్ ఏమీ తీసుకోపో తీసుకోలేకపోతుండే. అంటే మేమేమనుకున్నాం, ఆయన నేను చేసిన వంట నచ్చట్లేదేమో అని అమ్మతో వండిపించిన, అమ్మ వంట చేసినా కూడా ఆయన తినలేకపోతుండే. అది రీజన్ ఏందన్నది అసలు అర్థం కాకుంటుండే, ఎందుకు తింటలేడైనా, మేబీ కా ఉప్పులు కారాలు చేంజ్ అవ్వడం వల్ల కూడా ఆయన అలా ఫీల్ అవుతుండేమో అనేసి బయట ఫుడ్ ట్రై చేసినాము, అస్సలు తినలేదు. సరే అని ఇంకా ఆ ఫేజ్ ఇంకా నేను హౌస్ వార్మింగ్లో బిజీ అయిపోయి ఫీవర్ కూడా వచ్చింది. ఎగ్జాక్ట్గా హౌస్ వార్మింగ్ ముందు హౌస్ వార్మింగ్ రోజు కూడా ఫీవర్ ఉండే, బట్ యాక్టివ్, ఆయనకి ఎంత యాక్టివ్ ఉండగలిగితే మ్యాక్సిమం ట్రై చేసిండు. బట్ మేము రికగ్నైజ్ చేయలేకపోయినాము ఆయన బాడీలో ఏదో సమ్ చేంజ్ అవుతుంది అని. సో ఇంకా హౌస్ వార్మింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడే అంటే హౌస్ వార్మింగ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందే వచ్చారు అమ్మ వాళ్ళు. ఎందుకంటే నాకు అక్కడ హౌస్ వార్మింగ్ రిలేటెడ్ వర్క్ చూసుకోవడము, ఇక్కడ ఇంటీరియర్స్ అవుతూ ఉండే, ఇంకా ఫినిష్ అవ్వలేదు, సగం సగం అయింది. సో ఇవి చూసుకోవడం అవి మేనేజ్ చేసుకోవడం కష్టం అవుతుంది రమ్మంటే వాళ్ళు వచ్చారనమాట. అప్పటి నుంచి ఇంకా ఆయన అలానే ఫుడ్ తీసుకోకుండా అండ్ వెయిట్ కూడా విత్ ఇన్ ఆ ట్వంటీ డేస్లో త్రీ ఫోర్ కేజెస్ తగ్గిపోయిండు.
సో హౌస్ వార్మింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా వరలక్ష్మి వ్రతం అవన్నీ వస్తాయి, ఉండండి, చేసుకున్న తర్వాత వెళ్ళిపోదురంటే ఇంకా నాన్న అస్సలు పట్టుబట్టిండు, లేదు నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, నేను ఉండను అని అంటే నేనేమనుకున్నా, సరే ఇక్కడ ఫుడ్ తింటలేడు కదా, హైదరాబాద్ వెళ్తే ఆయనకు నచ్చినవి తింటాడు, ఆయనకు నచ్చినట్టుగా ఉంటాడు, రిలాక్స్డ్గా ఉంటాడు, ఎంతైనా కొంచెం ఇక్కడ ఉండడం అంత కంఫర్ట్ ఉండదేమో, వెళ్తే బాగుంటాడు అన్నట్టుగా సరే అని అంటే ఇంకా హౌస్ వార్మింగ్ అయిపోయిన వన్ వీక్కి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను జాబ్ జాయిన్ అయిపోయినా, ఇంకా అలా లైఫ్ నడుస్తుంది బిజీ బిజీగా. ఆల్ ఆఫ్ సడన్ డిసెంబర్లో, అంతకుముందు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు నాన్న చిన్నన్న. సో అది ఒక రీజన్ అయిందా లేదంటే ఏంటిది రీజన్ అని తెలియదు. ఆ అయ్యప్ప మాల ఇంకా ఫినిష్ కాకముందే ఎర్లీ మార్నింగ్ కాల్ వచ్చింది పెద్దన్న నుంచి, వీడియో కాల్. వీడియో కాల్ ఇట్లా చూపిస్తున్నాడు. నాకు అసలు ఆ వీడియో చూసిన తర్వాత ఏం చేయాలి, నాకేమి అంటే ఏం తొయ్యలేదు. మా నాన్న లిటరల్లీ బెడ్ మీద ఐసీయూలో ఉన్నాడు. ఇంకా నాకు అసలు అర్థం కాలే. నేను ఏ ఇంకా పెద్దన్న వీడియో కాల్లో ఏడుస్తున్నాడు. సో సిచ్యువేషన్ కొంతవరకు అర్థమైంది మాకు. సో ఈ అంటే నాన్న హాస్పిటలైజ్ అయ్యిండని కొంచెం ఎర్లీ ఎర్లీ మార్నింగ్ తెలవడం వల్ల, ఎర్లీ మార్నింగ్ కూడా కాదు, మార్నింగ్ సెవెన్ కల్లా తెలిసింది. ఇమ్మీ అప్పుడు శ్రీకాంత్ కూడా ఇంట్లో లేడు. శ్రీకాంత్ బెంగళూరుకి వర్క్ పర్పస్ మీద వెళ్ళిండు. సో నేను ఒక్కదాన్నే ఉన్నా. నేను జాబ్కి వెళ్ళాలని రెడీ అవుతున్నా, అంటే మార్నింగ్ లేచి ఇంకా చేసుకుంటుండే. ఇంకా కాల్ వచ్చేసరికి ఇమ్మీడియట్గా శ్రీకాంత్ క్లా కాల్ చేసిన. చేస్తే సరే నేను ఫ్లైట్కి, మాకు ఇక్కడ నుంచి హైదరాబాద్కి టెన్ థర్టీ ఆర్ లెవెన్కి ఒక ఫ్లైట్ ఉంటుంది. అప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది కాబట్టి ఇంకా శ్రీకాంత్ క్లా కాల్ చేస్తే ఇమ్మీడియట్గా బై గాడ్ గ్రేస్ నాకు టికెట్ ఇక్కడ నుంచి దొరికింది. బెంగళూరు నుంచి శ్రీకాంత్ హైదరాబాద్కి వచ్చేసిండు. ఇంకా నేను ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళేసరికి నాన్న అంటే బై గాడ్ గ్రేస్ ఏంటో తెలియదు, ఒక మిరాకిల్ జరిగింది అనుకోవాలో తెలియదు, కానీ ఐసీయూలో ఉన్న ఆయన నేను వెళ్ళేసరికి బెడ్ మీద బెడ్ మీద ఇంకా కూర్చోలే, బట్ స్టిల్ సెలైన్స్ ఎక్కుతుండే, హార్ట్ రేట్ గిన అన్నీ నార్మల్ పొజిషన్కి వస్తుండే, బీపీ హార్ట్ రేట్ గిన. నేను వెళ్ళిన ఒక వన్ అవర్కి టైం గడుస్తుంటే లేచి కూర్చొని మాట్లాడే పొజిషన్కి వచ్చిండు.
డిసెంబర్లో ఇది. ఇంకా ఆ తర్వాత నాన్నని చూసి ఒక ఉన్నా నేను నాన్నతో టైం స్పెండ్ చేయాలని ఒక టెన్ డేస్ అక్కడే ఉన్నా. ఆ టెన్ డేస్ తర్వాత నేను మళ్ళీ బ్యాక్ టు బరోడా వచ్చేసిన అనమాట. వచ్చేసిన తర్వాత యథా వచ్చేసిన తర్వాత యథావిధిగా మళ్ళీ జాబ్ జాబ్ వెళ్ళడం అదంతా అవుతుండే. జనవరిలో కీ కీమోథెరపీ అవన్నీ, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తే క్యాన్సర్ ట్రీట్మెంట్ సేవ్ చేయాలి అవన్నీ చేసారనమాట. సో ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయకపోయినా ఇంకొక two three months extra life ఉండేదేమో నాన్నకి. మేము డాక్టర్ సజెస్ట్ చేసినట్టుగా క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం కీమోథెరపీ అండ్ ఇంకా వేరే డయాగ్నోసిస్ మొత్తము. సో దానివల్ల నాన్న మెంటల్గా కూడా కొంచెం, ఎందుకంటే హెయిర్ ఫాల్ అవ్వడము అవన్నీ ఉంటాయి. అండ్ ఆల్రెడీ లోపల ఆర్గాన్స్ని ఆ క్యాన్సర్ సెల్స్ అనేవి తినేసినవి. అండ్ సో ఈ ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ జాన్లో అయిపోయింది. ఆ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నాన్న బిహేవియర్లో చాలా డిఫరెన్స్ వచ్చేసింది. ట్యాబ్లెట్స్ చేతిలోనే పెట్టుకొని ట్యాబ్లెట్స్ ఇవ్వమనడము, వాటర్ చేతిలోనే పెట్టుకొని వాటర్ ఇవ్వమనడము, అంటే ఆయనకి ఏం చేస్తున్నా అన్నది మొత్తానికి మర్చిపోయే పొజిషన్లో ఉన్నాడనమాట. మనుషులను రికగ్నైజ్ చేస్తుండే బట్ థింగ్స్ని మర్చిపోతుండే అనమాట. చాలా ఆక్వర్డ్ బిహేవియర్ చేసిండు ఆ టైంలో. నేను ఇంకా నేను డిసెంబర్లో చూసేసి వచ్చేసిన తర్వాత ఇంకా అదే నా లాస్ట్ అనమాట. నేను నాన్నను నాన్నని చూడడం అనేది అనుకోలేదు అలా అవుతుంది అని. బట్ వచ్చిన సిచ్యువేషన్ ఎవ్వరికి లైఫ్లో ఏ ఆడబిడ్డకి కానీ ఏ బిడ్డలకి, తల్లిదండ్రులు కన్న బిడ్డలకి ఆ సిచ్యువేషన్ రావద్దు. Because జనవరిలో ఇదంతా అవుతుంది, నాన్న ఇలా బిహేవ్ చేయడం ఇదంతా అవుతుంది. సో ఎక్కడో దగ్గర మాకు అర్థమవుతుంది సంథింగ్ is happening అని. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఇంత తొందరగా నాన్న లైఫ్ ఎండ్ అవుతుంది అని అనుకోలేదు. ఇంకా జాన్లో ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇలా బిహేవ్ చేయడం స్టార్ట్ అయింది కదా. ఇంకా ఆ తర్వాత ఇంకా అంటే ఎవ్రీడే నేను ఆఫీస్కి వెళ్తుండే, స్టిల్ ఆఫీస్కి వెళ్తుంటే నాకు కాల్సే వచ్చేవి, నాన్న ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, లేదంటే నాన్న మెడిసిన్ మింగలేకపోతున్నాడు ఆర్ ఫుడ్ తీసుకోలేకపోతున్నాడు. ఎంత మెంటల్ స్ట్రెస్ ఉండేదంటే ఏ ఏడుపు వచ్చేది. ఆఫీస్లో కూర్చొని ఏడిస్తే బాగుండదు అని వాష్రూమ్ వెళ్ళి ఏడ్చేది, లేదంటే ఫోన్ కాల్స్ ఒక one hour one and half hour బయటనే ఆఫీస్ బయట నిల్చొని మాట్లాడేది. Then ఫిబ్రవరి వచ్చింది. ఫిబ్రవరి నా హెల్త్ ఇష్యూస్తోనే చాలా నడుస్తుంది నా లైఫ్లో. అండ్ మెంటల్లీ నేను నాన్న విషయంలో నా విషయంలో చాలా గో త్రూ అవుతుండే. ఇంకా ఫెబ్ ట్వంటీకి అట్లా హాస్పిటల్ ఇంట్లోనే ఉన్నాడు నాన్న. ఇంకా డాక్టర్సే చూడ్డానికి వచ్చేదనమాట. ఇంకా ఇట్లా చేస్తున్నాడు, ఏం తినట్లేడు, త్రీ డేస్ పూర్తిగా మానేసిండు అసలు తినడం. ఇంకా ఒక స్పూన్ ఫుడ్ ఏదైనా తీసుకుంటే ఆర్ స్పూన్ జ్యూస్ తాగితే ఇంకా డేకి అదే ఎక్కువ అన్నట్టుగా ఆయన తినలేకపోతుండే. సో ఇంకా ఇదే ఇన్ఫామ్ చేస్తే డాక్టర్ డాక్టర్ వచ్చి ఇంట్లోనే చూస్తే, మీరు ఇంకా ఈ పొజిషన్లో ఉండి కూడా మీరు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి అంటే, హాస్పిటల్ కాదు దాన్ని ఏమంటారు సంథింగ్ నాకు ఎగ్జాక్ట్గా నేమ్ గుర్తు రావట్లేదు, అక్కడికి షిఫ్ట్ చేయమన్నారనమాట. అంటే ఇంకా లాస్ట్ స్టేజ్ వాళ్ళని అక్కడ పెడతారనమాట. అక్కడికి ఒకసారి పేషెంట్ వెళ్ళిన తర్వాత any moment anything can happen అనమాట. అంటే ఎనీథింగ్ ఏదైనా జరగవచ్చు. సో అక్కడికి తీసుకెళ్ళమన్నారు. తీసుకెళ్ళింది అమ్మ, తీసుకెళ్ళింది. ఒక టూ త్రీ డేస్ అవుతుంది. నేను ఇక్కడ నుంచి వీడియో కాలే మాట్లాడుతుండే, ఇంకా ఎవ్రీడే వీడియో కాల్ చేసి మాట్లాడుతుండే, because నేను వెళ్ళలేని పొజిషన్లో ఉండే. ఇంకా at last Feb twenty third రోజు, ఫెబ్ ట్వంటీ సెకండ్ రోజు నేను వీడియో కాల్ మాట్లాడిన. ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా వెళ్ళలేరు కాబట్టి వీడియో కాల్లో మాట్లాడినాం ముగ్గురము. ఇంకా అదే లాస్ట్. ఇంకా నేను ఫిజికల్గా నాన్నను చూడడం అనేది అయితే డిసెంబర్లోనే లాస్ట్. అది నా లాస్ట్ అవుతుంది, అంటే నేను లాస్ట్ నాన్నని చూడడం అవుతుందని నేను ఎప్పుడూ అంటే ఇట్లాంటివి ఎందుకు అనుకుంటాము, ఇంకా అదే లాస్ట్. వీడియో కాల్ ఏమో ఫెబ్ ట్వంటీ సెకండ్కి లాస్ట్. ఇంకా ఆ రోజే ఫెబ్ ట్వంటీ సెకండ్ రోజే నాకు ఎక్కడో సిక్స్త్ సెన్స్ కొడుతుందన్నమాట. అంటే మనిషి మొత్తం వీక్ అయిపోయిండు. మా అంటే హెయిర్ హెయిర్ అయితే కీమోథెరపీ జరిగిన తర్వాత ఆ మెడిసిన్ హీట్ వల్ల అండ్ లేజర్ ట్రీట్మెంట్ జరగడం వల్ల హెయిర్ ఉండదన్నమాట. సో నాన్నకి ఇక్కడ బ్రెయిన్లో చిన్న ట్యూమర్ లాంటిది వచ్చింది కాబట్టి లేజర్ ట్రీట్మెంట్ జరిగింది. సో మొత్తం హెయిర్ మొత్తం వెళ్ళిపోయింది. మనిషి జనరల్గా సన్నగానే ఉంటాడు, కానీ ఓన్లీ బోన్స్, హ్యాండ్ ఇట్లా చూస్తే కొంచెం కూడా స్కిన్ బోన్కి స్కిన్ అతుక్కొని ఉంది అట్లుండే. ఫేస్ అవన్నీ కూడా కొంచెం ఎల్లోయిష్ అయినాయి. ఇక్కడ సంథింగ్ గ్రీన్ లాగా ఇట్లా రౌండ్ వచ్చింది. నాకు ఎందుకో అనిపించింది, అంటే ఎన్ని రోజులు ఉంటుంది ఏమో, ఏంటి నా పరిస్థితి ఇట్లా అయింది, నేను నాన్నని చూడకుండా అయింది అని లోపల లోపల చాలా కుమిలిపోతుండే. ఇంకా Feb twenty third early morning three థర్టీకి అమ్మ కాల్ చేసి ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. నాకు ఇంకా అర్థమైపోయింది నాన్న ఇంకా లేరు అని. ఆ సిచ్యువేషన్ మేబీ నాన్నని నేను అప్పుడు చూసుంటే సిచ్యువేషన్ వేరే ఉండేదేమో లాస్ట్ మూమెంట్లో.
సో లాస్ట్ మూమెంట్లో చూడలేకపోవడం అది పెద్ద ఒక రీజన్ అయింది. అంటే నా పొజిషన్ అట్లుండే, సో వెళ్ళలేకపోయినా. లాస్ట్ చివరి చూపులు అంటారు కదా, అవి నాకు దక్కలేదు. నాన్నని చూడడం కుదరలేదు. నా ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ ఇవన్నీ ఒక త్రీ ఫోర్ మంత్స్ డిప్రెషన్ అని చెప్పాను, కైండ్ ఆఫ్ డిప్రెషన్ ఎల్లుండే. రిగ్రెట్ కాదు, మన ఫేట్లో ఏది జరగాలంటే అది జరుగుతుంది. మన పూర్వజన్మల కర్మ ఫలితం మనం అనుభవించక తప్పదు. సో ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే టైం పట్టింది. అంటే అంటే నేను ఎందుకు చూడలేకపోయినా, నాకు ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చింది అన్నది బాగా హర్ట్ చేసింది. ఇక ఆ తర్వాత చేద్దామని ఎంత ట్రై చేసినా అవ్వలేకపోతుండే. వీడియోస్ చేద్దామని ఫోన్ తీసి కొన్ని రికార్డ్ చేసి సగం రికార్డ్ చేసి తీసేసినాం. సో ఇవన్నీ రీజన్స్ రీజన్స్ అని కాదు కానీ నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా. ఇన్ని లైఫ్లో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అట్లా టప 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 మనిషిని వీక్ చేస్తుండే అన్నమాట. ఇప్పటికీ నేను పూర్తిగా రికవరీ అవ్వలేదు, బట్ స్టిల్ నేను దీంతో బయటికి రావాలి అనుకుంటున్నా. ఇదొక నాకు హోప్ అన్నమాట నేను బయటికి రావడానికి. సో మా నాన్న ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. నేను అనుకునేది ఏంటంటే మా నాన్న ఆల్రెడీ ఇంకో జన్మలో పుట్టుంటాడు అని. సో ఆయనకి హ్యాపీ లైఫ్ రావాలి, ఆయన ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి అంతే. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఇదే. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లైఫ్లో ఇన్ని హౌస్ హౌస్ రిలేటెడ్ వర్క్స్ కానీ, ఆ తర్వాత హౌస్ వార్మింగ్ కానీ, then after నాన్న హెల్త్ ఖరాబ్ అవ్వడం, నేను జాబ్ జాయిన్ అవ్వడము, మళ్ళా ఇమ్మీడియట్లీ నా హెల్త్ ఖరాబ్ అవ్వడము, నాన్న డెత్, దాని తర్వాత రికవరీ, ఇంత పెద్ద ఎపిసోడ్ చాలా అంటే ఫిజికల్గా ఏమో కానీ మెంటల్లీ చాలా వీక్ చేసినాయి. అంటే ఈ మెంటల్ సిచ్యువేషన్స్ వల్ల మనిషి అన్నది వీక్ అయిపోతారు. నేనని కాదు, నా సిచ్యువేషన్లో ఎవరున్నా ఇంకా వీటి నుంచి గోత్రూ అవ్వాల్సిందే. సో ఇవన్నీ జరుగుండే. ఇప్పటి నుంచి అన్న వీడియోస్ టైంకి పెట్టాలి అని ఫిక్స్ అయినా అనమాట. Time in the sense weekly ఒక వీడియో చేయడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తా. ఇంకా సాయినాథుడి దయ వల్ల ఇప్పటికైనా వీడియోస్ రికార్డ్ చేసి బ్లాగ్స్ రూపంలో మీ అందరికీ చూపిస్తా అని కోరుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Thank you. ఇదంతా చెప్పడానికి రీజన్ ఏంటంటే నాకు కొంచెం రిలీఫ్ దొరుకుతుంది. అంటే ఏ బాధనైనా కొంచెం చెప్పుకుంటేనే కొంతవరకు రిలాక్సేషన్ దొరుకుతుంది. సో దానివల్ల మీ అందరికి చెప్పుకోవడం వల్ల నాకు ఎంతో కొంత తగ్గింది, తగ్గుతుంది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, subscribe to Maanvi Srikanth vlogs. ముందొచ్చే videos కూడా తప్పకుండా చూడండి, చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయి. Stay tuned. Bye bye.